అమెరికా ఒక దేశం యొక్క నడిబొడ్డు నుంచి ఆ దేశ అధ్యక్షుడిని తీసుకెళ్లిపోయింది. అంటే అది కూడా ఒక్క సోల్జర్ ని కూడా నష్టపోకుండా. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఆ దేశం యొక్క సైన్యం ఏం చేస్తుంది? దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. డిజిటల్ సోర్సెస్ ఆధారంగా అమెరికా వంటి దేశాలు మిమ్మల్ని లేదా ఒక దేశాన్ని డిజిటల్ బానిసగా ఎలా మార్చగలవో ఈ వీడియోలో చూద్దాం. వెనిజులాలో నికోలస్ మదురోను పట్టుకోవడానికి ముందు ఆ దేశంపై ఎవరికీ కనిపించని ఒక సైబర్ అటాక్ జరిగింది. దీనివల్ల ఆ దేశం యొక్క మొత్తం కమ్యూనికేషన్ సిస్టమ్ నిలిచిపోయింది. వారి రాడార్లు పనిచేయకుండా పోయాయి మరియు సైన్యం మధ్య సంబంధాలు తెగిపోయాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంటర్నెట్ మరియు శాటిలైట్ వ్యవస్థలపై అమెరికన్ టెక్ కంపెనీలకు, ఎగ్జాంపుల్ స్టార్లింక్ వంటివి, పూర్తి నియంత్రణ ఉంది. ఒక దేశం అమెరికా మాట వినకపోతే వారు కేవలం ఒక బటన్ నొక్కడం ద్వారా ఆ దేశంలోని ఫోన్లు, GPS మరియు బ్యాంకింగ్ సర్వర్లని నిలిపివేయగలరు. ఒక దేశానికి సొంత టెక్నాలజీ మరియు సొంత వ్యవస్థలు లేకపోతే అది నిజమైన స్వతంత్ర దేశం కాదని, కేవలం ఒక డిజిటల్ బానిస మాత్రమేనని నిపుణులు చెబుతున్నారు. డిజిటల్ నియంత్రణ ద్వారా ఒక దేశాన్ని అంధులుగా మరియు బందీలుగా మార్చవచ్చని, తద్వారా ఆ దేశంలో అస్థిరతను సృష్టించడం సులభం అవుతుందని చెబుతున్నారు. అందుకే రష్యా, చైనా మరియు ఉత్తర కొరియా వంటి దేశాలు తమ సొంత యూట్యూబ్, వాట్సాప్ మరియు ఇతర టెక్నాలజీస్ని అభివృద్ధి చేసుకుంటున్నాయి. తద్వారా వారు వేరే దేశంపై ఆధారపడకుండా తమను తాము కాపాడుకుంటున్నారు. క్లియర్గా చెప్పాలంటే మన సొంత పేమెంట్ సిస్టమ్, సొంత ఇంటర్నెట్ మరియు టెక్నాలజీ లేకపోతే భవిష్యత్తులో ఏదైనా ఒక దేశం మనల్ని డిజిటల్ బానిసలుగా మార్చే ప్రమాదం. దీన్ని ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో వివరిస్తాను. మీరు ఒక ఇంట్లో నివసిస్తున్నప్పటికీ ఆ ఇంటి లైట్లు, ఫ్యాన్లు మరియు తలుపుల తాళాలు నియంత్రణ మీ పొరుగువారి చేతిలో ఉంటే మీరు ఆ ఇంట్లో స్వేచ్ఛగా ఉన్నట్లు కాదు. వారు ఎప్పుడు కావాలంటే అప్పుడు మిమ్మల్ని చీకటిలో ఉంచగలరు. అదే డిజిటల్ బానిసత్వం. ఇందులో మీరు చేయాల్సిందల్లా మీ ఐడెంటిటీని కాపాడుకోండి, మీ ప్రైవసీని సేఫ్గా ఉంచండి మరియు మీ డేటాని కాపాడుకోండి. ఇలా చేస్తే మీరు కూడా ఒక డిజిటల్ వారియరే.